Welcome to T nine local. Suryapet Penpahad మండలం anantharam గ్రామానికి చెందిన సాయిరి సంజీవ, ఉజ్వల కుమారుడు సాయిరి జషిత్ భార్గవ్ జన్మదిన వేడుకలను జిల్లా కేంద్రంలోని శ్రీ అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ అనాథ వృద్ధులు, దివ్యాంగుల ఆశ్రమంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఆశ్రమంలోని నిరాశ్రయులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జషిత్ భార్గవ్ తల్లిదండ్రులు ఉజ్వల, సంజీవ మాట్లాడుతూ తమ కుమారుని జన్మదిన వేడుకలను ఆశ్రమంలో నిర్వహించుకోవడం ఆనందంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ తమకు తోచినంతలో తోటి వారికి సహాయపడాలని అన్నారు. నిరాశ్రయుల మధ్య పుట్టినరోజు, పెండ్లి రోజు వంటి ముఖ్యమైన వేడుకలను జరుపుకొని వారికి మనందరం ఉన్నామన్న భావన కలిగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ధనమ్మ, జయమ్మ, సామాజిక సేవా కార్యకర్త మామిడి పరంధాములు, నవీన్, వేణు, కిరణ్, తిరుమలేష్, ఆశ్రమ నిర్వాహకులు దేవరకొండ వనజ, దేవరకొండ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఏ ఆడ ఉండే ఇంతకుముందు.
మళ్ళీ రాలేడు కదా.
రాలే.
నిమ్మలంగా ఫోన్ చేసుకుంటూ వస్తాడు.
ఎందుకు ఇద్దరు రాలే?
బాగా వస్తా ఆగి.
ఎంతసేపా? నేను సేపు రావాలి వీడియో.
స్టార్ట్ చేయండి.
కొంచెం అట్లా జరపండి, జరపండి.
మీరు వస్తున్నారు వస్తున్నారు కొద్దిగా.
ఇటు ఇటు చూడండి.
చూడండి, ఇటు చూడండి.
ఆయన అటు అయిపోయి రమ్మను.
అందరు కూడా అట్లాగా.
ఒక్క నిమిషం ఆగండి.
కానీ లాంగ్ ఉంది. ఏమైనా ఇబ్బంది అయినప్పుడు రోడ్డు కూడా మంచిగా లేదు.
చాలా ఇబ్బంది.
మళ్ళీ ఎమర్జెన్సీ అయితే పోలే.
పెట్టు పెట్టి వాళ్ళందరూ.
అందరు పెట్టే పీస్ అయిపోయినాయి.
ఏం కాదు.
ఎవరికి ముగ్గురు కలిసి పెట్టి అందుకు నేను ఇందాక తినలేదు, ఇప్పుడు కూడా తినవా?
మమ్మీ కొట్టిన మమ్మీ మమ్మీ
చేతులు పోతామంటావా? అరటిపండు తిన్నదా? ఎప్పుడు?
ఓకేనా?
ఏ ఇటు చూడు, నిల్చో, అమ్మని పక్కన వచ్చో. అది కుర్చీ తీసే, ముందుకు రారి, ముందుకు రారి, ముందుకు రా, ముందుకు రారి.
చాలు చాలన్న.
అమ్మని పిలు. అమ్మని అంట పిలు.
సాంబార్ ఇప్పుడే పోసుకుంటావా?
సాంబార్ ఇప్పుడే అమ్మా, ఏదో లైట్గా, ఎందుకంటే ఇప్పుడు ఆ మంచం మీద ఉన్న అన్ని ప్లేట్లో ఉండాల్సిందే.
హుహు.
అప్పుడు పెడతా అంటే వద్దంటున్నా.
ఏదో ఒకటి కాకపోయినా ఏదో ఒకటి ఎక్కువ వచ్చినా పక్కన వాళ్ళకి ఇచ్చేస్తారు, లేకుంటే ఎత్తనైనా ఎత్తేస్తారు.
ఓకే. ఓకే.
అంతేనా?
కొంతమంది వద్దన్నారు. ఒక ఆయన వద్దన్నారు.
వామ్మో!
మంచిగా ఉన్న వాళ్ళు వద్దంటారు.
ఫస్ట్‌లో వచ్చిన ఓకే. ఓకే.
ఇప్పుడు రెండు ప్లేట్లు పట్టుకున్న వాళ్ళకి
అందరికి ఓకే. వాళ్ళకన్ని పక్కన
ఉమ్, ఉమ్, అంటే వాళ్ళు కొద్దిగా
ఇప్పుడు డబుల్ ప్లేట్ పడుతున్నాయి కదా, కొంతమంది అక్కడ లోపల ఉన్నారు, రాని వాళ్ళకి వీళ్ళు ఇచ్చేసి వస్తారు.
నడవలేరు.
వచ్చే వాళ్ళేమో ఇక్కడనే తింటారు.
వెరీ గుడ్. మంచి ఒక మంచి ప్లానింగ్ అది.
హ్మ్. చేతగాని వాళ్ళకి వీళ్ళిచ్చేసేది.
సార్ వాళ్ళు పిలుస్తున్నారమ్మా.
ఉమ్, అయితే బాగానే ఉంది.
కొం